అందరికీ గుడ్ ఈవినింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన రన్నింగ్ ఎలా పాస్ అవ్వాలి అనే దాని గురించి మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. ఓ మంచి మోటివేషన్ వీడియో అడిగారు కాబట్టి, నేను మోటివేషన్ అంటే నేను కొత్తగా నేను ఆల్రెడీ చెప్తాను, నేను బయట నుంచి ఎక్కడ తీసుకురాలి. నేను నేను పడిన స్ట్రగుల్స్, నేను పడిన బాధలే మీకు చెప్తాను. అది రియాలిటీకి చాలా దగ్గరగా ఉంటాయి. అది కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చదు. ఎవరికైతే నచ్చుతుందో మన ఛానల్ వాళ్ళు మాత్రమే చూడండి, ఎవరికైతే నచ్చలేదో వాళ్ళు చూడొద్దండి. సో నేను ఫ్రాంక్గా చెప్తున్నాను. సో ఫస్ట్గా మీరు అక్కడ గ్రౌండ్లో చేయాల్సిన పని, మీకు చిన్న చిన్న పనులు, లోపలికి ఎంటర్ అవ్వాలి, గేట్ తీయాలి, గేట్ లోపల, ఇవన్నీ అంతా అవ్వదు. ఊరికే వేస్ట్ చెప్పడం వల్ల మీరు ఆ పనులు చేసుకుంటారు. రన్నింగ్ స్టార్ట్ అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరిని ఓవర్టేక్ చేయొద్దండి. మీ దగ్గర ఎంత స్ట్రెంత్ ఉన్నా లాస్ట్లో ఉపయోగించండి, లేకపోతే మధ్యలో ఉపయోగించండి. మధ్యలో రెండు కిలోమీటర్ పోయిన తర్వాత అందరూ పడిపోతారు, ఎవరు పైకి లేరు. ఏమైనంటే ఎవరు నార్మల్గా పరిగెడతారు, ఫస్ట్లో ఉన్నంత మూమెంట్ వాళ్ళు లాస్ట్ వరకు ఉండరు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్లో మూమెంట్ చూపద్ద చూపించద్దండి. ఫస్ట్లో ఏ విధంగా రన్నింగ్ అయితే స్టార్ట్ చేస్తారో స్లోగా, మీడియంగా పోండి, స్లో కూడా వద్దు, మీడియం హెవీ రన్నింగ్ అయిద్దండి ఫస్ట్లో. మీడియంగా ఫస్ట్ ఏ స్టెప్లో అయితే పోతావో చివరి వరకు అదే స్టెప్ మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. మధ్యలో ఎక్కడ ఆగద్దండి, మధ్యలో ఆగినారంటే నిలిచిపోతారు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్. మధ్యలో ఆగారో మీరు ఫెయిల్ కన్ఫర్మ్ చేసుకోండి, ఇంకా నో డౌట్. అక్కడ మీకు తెలియకుండానే ఆ జస్ట్ వన్ మినిటే కదా, హాఫ్ మినిటే కదా అనుకుంటారు, కానీ అక్కడ టైం ఎంతో వెళ్ళిపోతుంటుంది, మీకు తెలియదు, పట్ట టయానికి చేసుకోలేరు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో అనేది ఆగకూడదు అనమాట. తల దించుకునే పరిగెత్తండి, తల పైకి ఎత్తద్దండి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ముక్కుతోనే గాలి పీల్చుకోవడానికి ట్రై చేయండి. లాస్ట్లో ఇంక మీ వల్ల కాకపోతే ఒక ఐదు వందల మీటర్లు ఉన్నప్పుడు నోటితో పీల్చుకోవడానికి ట్రై చేయండి. స్ప్రింట్ వేయండి లాస్ట్ మూమెంట్లో ఒక ఐదు వందల మీటర్లు మీకు అక్కడ టార్గెట్ కనిపిస్తున్నప్పుడు మీరు స్ప్రింట్ వేస్తే మీరు వెళ్ళిపోతారు. సో మ్యాక్సిమం ముక్కుతోనే పీల్చుకోవడానికి ట్రై చేయండి, ఎవరిని ఓవర్టేక్ చేయొద్దండి. సో ఓవర్టేక్ చేశారంటే ఫస్ట్లో పరిగెట్టేస్తారు, లాస్ట్లో ఆగిపోతారు. ఒకటే మీడియంగా పోవాలి, లాంగ్ స్టెప్ వేయద్దండి, దగ్గర దగ్గర స్టెప్లు వేసుకోండి. మీరు ఎంత దగ్గర స్టెప్లు వేస్తే మీరు అంత స్పీడ్ మూమెంట్ రన్నింగ్ వస్తుంది. కానీ అది ఎప్పుడు వస్తుందంటే టైం పడుతుంది అంతే. కొంచెం ఆ అలవాటు అయ్యే కొద్దీ అలవాటు అవుతుంది మీకు. అలవాటు అయిన తర్వాత మామూలు రన్నింగ్ రాదు మీకు, అసలు సూపర్గా వస్తుంది రన్నింగ్. సో ఇది సో ఈ ఫిజికల్ అనేది జరుగుతుంది. చాలామంది వంద మార్కులు వచ్చినాయి, తొంభై మార్కులు వచ్చినాయి, అరవై మార్కులు వచ్చినాయి, డెబ్బై మార్కులు, రకరకాల మార్కులు వచ్చినాయి. మార్కులు కదా పక్కన వదిలేస్తే మీరు ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి ఉన్నారు. సో ఫిజికల్ అనేది చాలా టఫెస్ట్ టార్గెట్ అనమాట, చాలా టఫెస్ట్ అనమాట. ఇది ఒక్కటే మెయిన్ ప్రాబ్లం. ఎగ్జామ్లో పాస్ అయ్యి చదివినోడు ఎగ్జామ్లో పాస్ అవుతాడు, చదవనోడేమో రన్నింగ్లో ఉంటాడు. రకరకాల ఎవరిని తక్కువ చేయకూడదు. చదువు రాని వాడికి రన్నింగ్ వేయగలడు, రన్నింగ్ వేసేంత దమ్ము చదువు వచ్చేవాడికి ఉండదు. సో రా చదివే అంత కెపాసిటీ అంటే ఇది వస్తే అది ఉండదు, అది వస్తే ఇది ఉండదు అనమాట. అట్లా వాడు తక్కువ కాదు, ఈడు తక్కువ కాదు అనమాట. ఇద్దరు సమానం, ఎవరి నాలెడ్జ్ వాళ్ళది, ఎవరి కెపాసిటీ వాళ్ళది అనమాట. సో ఇది వీడు చేసే పని వాడు చేయలేరు, వాడు చేసే పని వీడు చేయలేరు. నేనైనా అంతే, మీరైనా అంతే, ఎవరైనా అంతే. నాకంటే నాలెడ్జ్ పర్సన్స్ కొన్ని వందల వేల లక్షల మంది ఉంటారనమాట. సో ఎవరిని ఓవర్టేక్ చేయదు. మీరు ఓవర్టేక్ ఎప్పుడు చేయాలి అని అంటే రన్నింగ్లో గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కానీ లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఇంకొక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ ఉంది అనగా ఉంది, నేను కొట్టాలి, నాకు అంత కెపాసిటీ నా దగ్గర ఉంది, నేను చూపించుకొని నిరూపించుకునే కెపాసిటీ నాకు ఉందని మీకు మూడు కిలోమీటర్ తర్వాత మీ మనసు కనిపిస్తే అప్పుడు నువ్వు ఓవర్టేక్ చేయాలి. అప్పటి వరకు నువ్వు ఎవరిని ఓవర్టేక్ అనేది చేయొద్దండి ఎట్టి పరిస్థితుల్లో. మీకు ఫస్ట్ నుంచి ఒకటే మూమెంటు, ఫస్ట్ నుంచి నేను ఫస్టే పరిగెడతాను అనుకున్న వాళ్ళు ఆ రేంజ్ ఉంటే మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ పరిగెత్తచ్చు. కానీ మధ్యలో కానీ ఎక్కడైనా ఆగిపోయారో దొరికిపోతారు. ఇది ఒకటి చూసుకోండి. ఇంకోటి, ఈ ఫిజికల్కి సంబంధించి ఎవరైతే క్వాలిఫై అయినారో, ఎగ్జామ్ సంబంధించి క్వాలిఫై ఫిజికల్కి ఎంటర్ అయినారో, సో దయచేసి నేను చెప్తున్నాను, ఈ అవకాశం అనేది మళ్ళీ రాదు. సో మళ్ళీ ఎప్పుడు వస్తుందో మనకు తెలీదు. ఎందుకంటే ఈసారి పాస్ ఇప్పుడు నోటిఫికేషన్ పడింది, కానీ ఇందులో పాస్ అవుతాం లేదో తెలియదు అనమాట. సో ఎంత నాలెడ్జ్ పర్సన్ ఉన్నా ఎక్కడో చోట పడిపోతాం, నేనైనా మీరైనా ఎవరైనా సరే. ఎక్కడో చోట ఏదో మైనస్ వస్తుంది, ఎక్కడో చోట కుంగిపోతాం. ఎంత అప్డేట్లో వర్షన్లో ఉన్నా సరే ఎక్కడో చోట మన కొలాప్స్ అనేది జరుగుతుంది అనమాట. ఓ సడన్గా ఇప్పుడు పాస్ అయ్యి నెక్స్ట్ పాస్ కాలేదనుకో, అదంత దరిద్రం ఇంకోటి ఉండదు. సో దయచేసి వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు వదులుకోవద్దండి. ఒక ఫిజికల్కి సంబంధించి నేనైతే ఒకటే ఫిక్స్ అయినా, ఎట్టి పరిస్థితుల్లో నేను ఫైనల్ స్టేజ్లో నాది ఫైనల్ స్టేజ్ అనమాట అది. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేవు, నాకు ఉద్యోగాలు లేవు, నాకేం లేవు. సో నాకు ఇంకా ఒకటే ఆప్షను, ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ ఉద్యోగాన్ని వదులుకోకూడదు, నేనే ఉండాలి, నాకు ఉద్యోగం రావాలి ఎట్టి పరిస్థితుల్లో అని అనుకున్నా నేను సాధించా. మీరు అనుకుంటే మీరు సాధిస్తారు. అది చిన్న ఉద్యోగం, సెక్యూరిటీ గార్డ్ అవ్వచ్చు, హోమ్ గార్డ్ అవ్వచ్చు, జీడీఓ కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, అది ఏ జాబ్ అని ఏదైనా సరే నీ రేంజ్కి తగ్గట్టు, నా రేంజ్కి తగ్గట్టు ఇది, నీ రేంజ్కి ఇంకా హై రేంజ్ ఉంటే నువ్వు హై రేంజ్ని కూడా ఎంచుకోవచ్చు. నేను చెప్తాను, నా గురించే చెప్తాను, పక్కన వాళ్ళు నేను బ్లేమ్ చేయాల్సిన అంత అవసరం లేదనమాట. సో నా రేంజ్ ఇది, మీ రేంజ్కి మీ రేంజ్కి ఏదైనా వేరే రేంజ్ ఉంటే గ్రూప్ టూనో గ్రూప్ వన్నో ఇంకేదైనా ఉన్నా సరే, సివిల్స్ యూపీఎస్సీ సంబంధించి ఏది ఉన్నా సరే, సో మీ రేంజ్కి అది ఉంటే దాన్ని దాన్ని చెయ్యాలి అంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చెయ్యాలి అంతే. అది ప్రాణం పోని చచ్చిపోని ఇదే ఫైనల్ స్టేజ్ అని చెయ్యాలి. ఆఖరి చచ్చిపోతే చచ్చిపోదాం, నేనైతే అదే అనుకున్నా, చచ్చిపోతే చచ్చిపోని. ఇప్పుడు ఎలాగ మనం ముందు పీకేదేం లేదు ఇంటికాడ వినా. సో ఎలాగ కింద ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, సో వాళ్ళు ఎవరో ఒకరు ఇంట్లో వాళ్ళని చూసుకుంటారు, మా చెల్లికి వాళ్ళే పెళ్లి చేస్తారు, నాకేం ప్రాబ్లం లేదులే. సో ఇదే ఫైనల్ స్టేజ్, నేను కానీ ఫెయిల్ అయితే ఇంకా నా పరువు మానం అన్నీ పూడుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో నేనే ఫస్ట్ రావాలి, లేదా వన్ టు థర్టీలోనే నేను ఉండాలి. నేను ఒకటే ముందే అనుకున్నా, వన్ టు థర్టీలోనే ఉందాము, ఒకవేళ ఫస్ట్ రాకపోయినాను. తర్వాత నాకు రెండు మూడు కిలోమీటర్ల తర్వాత సాయి అనేవాడు వాడు ఎదురవడం, వాడు తగ్గిపోవడం, నేను అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఫస్ట్ రావడం, అలా జరిగిందనమాట. సో అలా ఒకవేళ అట్లా ప్రాణం పోయే సిచ్యువేషన్ వస్తే రన్నింగ్లో నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా, ఎవడు రన్నింగ్లో చచ్చిపోయినట్టు చరిత్రలో ఎవరికి లేదు. వాడు పోయాడు అని అంటే అర్థం వాడికి ఏదైనా ముందుగా హెల్త్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండాలా, హార్ట్కి సంబంధించిన ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉండాలి, బ్లడ్ ప్రెషర్ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉండాలి, ఆ గ్రౌండ్లో వాడు ఏదైనా ప్రాక్టీస్ చేయకుండా అప్పటికప్పుడు ప్రాక్టీస్ చేస్తా అప్పటికప్పుడు రన్నింగ్ వచ్చి ఉండాలి. ఇలా ప్రాబ్లం ఇలా చేస్తే తప్ప ఎవడు ఫిజికల్ చేసినప్పుడు చచ్చిపోయినాడు ఎవడు చావడు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క అవకాశం కానీ మీరు కంప్లీట్ చేస్తే, సో మెడికల్ అన్నీ ఒకే రోజు కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ చేసేసారంటే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం మీరు ట్రైనింగ్ స్టార్టింగ్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్లోకి ఎంటర్ అయితే మీకు ఇప్పుడు ముప్పై ఐదు వేల సంథింగ్ చిల్లర వస్తుంది, అంటే ముప్పై ఆరు వేలు అనుకోండి.
ముప్పై ఆరు వేలు జీతం వస్తుంది. సో ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, కానీ లేని వాడి పరిస్థితి ఒక్క చిన్న మీడియం స్టేజ్లోకి వస్తుంది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. మీ ఇంటికి ఒక ఆరు వేలు నువ్వు తీసుకొని ముప్పై వేలు మీ ఇంటికి వేసావనుకో, మీ ఇంట్లో దర్జా కాలు మీద కాలేసి కూర్చుంటారు. ఒకప్పుడు మా కుటుంబ పరిస్థితి వేరు, ఇప్పుడు మా కుటుంబ పరిస్థితి వేరు. ఈరోజు లక్ష రూపాయలన్నా ఐదు లక్షలన్నా లెక్కలేదు మాకు ఈరోజు, ఫ్రాంక్గా చెప్తున్నా. ఒకప్పుడు పది రూపాయలు కూడా లేదు మా పరిస్థితి. పది రూపాయలు మా అమ్మకు వచ్చే జీతంతో ఆ ఉన్న డబ్బులతో అడ్జస్ట్ చేసుకోవడం, ఉన్న డబ్బులతో తినడం, ఆ ఉన్న ఉన్నదాంతో అడ్జస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుని బతుకుల రోజుల నుంచి ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయాం. సో కారణం ఆ రోజు పడిన బాధలు, కారణం అప్పుడు పడిన సిచ్యువేషన్లు. సో అక్కడ అక్కడ పర్ఫెక్ట్గా లేకుండా ఉంటే, అక్కడ బేస్ పాయింట్ సరిగా లేకుండా ఉంటే మేమందరూ కొలాప్స్ అయిపోయి ఉంటాం అన్నమాట. సో నీ ఒక్కడి మీద ఆధారపడింది నీ కుటుంబం అనేది. నువ్వు ఒక్కడి సెలెక్ట్ అయితే నువ్వు ఎంత, అది జాబ్ చీప్గా ఉండొచ్చు, కష్టంగా ఉండొచ్చు, నువ్వు చచ్చిపోవచ్చు, నేను చచ్చిపోవచ్చు, ఏమైనా జరిగిపోయి, కానీ నీ ఒక్క కష్టం నీ వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా ఉంటుంది. అక్క ఉండొచ్చు, చెల్లి ఉండొచ్చు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, మెజారిటీ ప్రాబ్లం. ఒక మగవాడు అన్నాక నేనైనా నా చెల్లి పెళ్లి చేయాలి, మీరన్నాక మీ చెల్లికో మీ అక్కకో పెళ్లి చేయాలి, తర్వాత మీ ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి, మీ ఇంట్లో వాళ్ళని పైకి తీసుకురావాలన్నమాట. సో జీడీ జాబ్ వచ్చే వాళ్ళు ఎవరు రిచ్లు రారు, ఎవరో వందలో ఒకడు వస్తాడు, మిగతా అందరూ పేదవాళ్ళే వస్తారు. చెప్పులతో వస్తారు అక్కడి నుంచి, ఇంటికాడ నుంచి చెప్పులతో వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు షూలు వేస్తాడనమాట. కొత్త కొత్త స్టైల్ షూలు, అమెజాన్, ఫ్లిప్కార్ట్, కొత్త కొత్త రకరకాలుగా పెడతాడనమాట. నేను కూడా అంతే, నేను కూడా ఇంటికాడ నుంచి చెప్పులతోనే వచ్చాను. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు కోరింది తింటానా, ఫ్లైట్లో వెళ్తానా. ఆ రోజు ఫ్లైట్ కింద నుంచి చూసేవాడిని, గ్రౌండ్లో నుంచి పైన క్రికెట్ ఆడుతుంటే మా ఇంటికాడ నుంచి కొంచెం దూరం ఉంటుంది, ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉందన్నమాట. ఆ ఎయిర్పోర్ట్ విమానం పోతా అంటే చూసుకుంటూ ఉండేవారు. కానీ ఈరోజు అదే విమానంలో నేను వెళ్తాను అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి. ఆ రోజు నేను తెగించా, నేను ఎట్టి పరిస్థితుల్లో నేను ఫెయిల్ అవ్వకూడదు, నేను హండ్రెడ్ పర్సెంట్ నేను పాస్ అవ్వాలా, పాస్ అవ్వాలి. ఒకవేళ చచ్చిపోతే చచ్చిపోదా, ఏ ఇప్పుడు ఉన్నా ఏడ్ చేసేది లేదన్నమాట. చచ్చిపోతే గుర్తుండిపోతుంది లైఫ్ లాంగ్, ఈ విధంగా సో అండ్ సో పర్సన్ అక్కడికి పోయి చనిపోయాడంట. సో దానికి మించిన ఆనందం ఇంకోటి లేదనమాట. సో వేరే వాడికి నచ్చకపోవచ్చు, ఈ జాబ్ నచ్చకపోవచ్చు, రకరకాలు. కానీ నచ్చేవాడు ఉంటాడో వాడు పేద పరిస్థితుల నుంచి వచ్చేవాడికి మాత్రం ఇదే ఒక పరమాన్నం అనమాట. నా దృష్టిలో ఇది నాకు చాలా గొప్ప, నాకున్న అప్పుడున్న సిచ్యువేషన్లు. సో అలాంటి సిచ్యువేషన్ ఉంటాయి, దాన్ని మనసులో పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఫెయిల్ అవ్వద్దండి. చెప్పిన చిన్న చిన్న ట్రిక్స్ పాటించండి, బాగా ప్రాక్టీస్ చేయండి. నీ వెనకాల మీ ఫ్యామిలీ ఉంటుంది, ఫస్ట్ దాన్ని ఆలోచించండి. ఏ అమ్మాయి వెనకాల ఎవడి వెనకాల తిరగద్దండి, అసలు ఆ అమ్మాయిల వెనకాల తిరగనే తిరగద్దండి. మీరు సక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయి, మీరు కోరిన అమ్మాయి మీ వెనకాల వస్తుంది. ఒకవేళ వాళ్ళు రాలేదనుకో, వాళ్ళ దరిద్రం అనుకోండి, అంతే, వదిలేయండి వాళ్ళని, అలాంటి వాళ్ళని. సో మీరు సక్సెస్, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ వెనకాల తోడు నిలబడి స్ట్రాంగ్గా నిలబడి, మీకు మీరు బాధల్లో ఉన్నప్పుడు మీకు డబ్బులు సపోర్ట్ చేసి అలాంటి వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళని వదలొద్దండి ఎప్పుడు కానీ. అలాంటి అమ్మాయిని ఖచ్చి సో ఖచ్చితంగా పెళ్లి చేసుకోండి. ఈ సిచ్యువేషన్ అది అబ్బాయిలకి వర్తిస్తుంది, అమ్మాయిలకి ఇద్దరికి వర్తిస్తుంది అనమాట. సో ఎవరి వెనకాల తిరగకుండా చదువుకున్నారంటే ఏదో ఒకటి సక్సెస్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారనమాట. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో నా రిక్వెస్ట్, దయచేసి ఎవరు నెగ్లెక్ట్ చేసుకోవద్దండి. ఒక జాబ్ కొట్టండి. జాబ్ కొట్టిన తర్వాత మీకు నచ్చలేదు అనుకోండి, సో నేను ప్రతి ఒక్కరికి అదే చెప్పేది, మీకు నచ్చలేదు ఈ జాబ్, మీకు ఈ వాళ్ళకు మీకు నచ్చలేదు అనుకోండి, జాబ్ కొట్టిన తర్వాత జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఒక నాలుగైదు నెలలు జీతం తీసుకొని మీ కుటుంబాన్ని కొంచెం సెట్ చేయండి, కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ చేయండి. స్ట్రాంగ్ చేసిన తర్వాత మళ్ళీ చదవండి. చదవడం మొదలుపెట్టి చదివిన తర్వాత మళ్ళీ వేరే జాబ్ కొట్టుకోండి. జాబ్ కొట్టిన తర్వాత ఆ జాబ్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ జాబ్ను వదిలేయండి. సో అలా మీరు స్టెప్ మార్చుకోవచ్చు అనమాట. అంతేగాని ఏట్ లేకుండా మళ్ళీ అన్నీ వదిలేసి లాస్ట్కి ఏమీ లేకుండా లాస్ట్కి చిన్న చిన్న పనులు పోయి సో పరిస్థితులు తెచ్చుకోవద్దండి. సో దాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి మీ ఫ్యామిలీని. మీరు కానీ నెగ్లెక్ట్ చేస్తే, మీరు కానీ ఫెయిల్ అయితే మీ ఫ్యామిలీ కింది స్థాయికి వెళ్ళిపోతుంది. మీరు అలా కింది స్థాయిలోనే ఉండాలి, మీ ఫ్యామిలీ ఉండాలా లేదా పైకి తీసుకురావాలా అనేది మీ చేతుల్లోనే ఉందన్నమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో దాన్ని మార్చాలి, మీ లైఫ్ స్టైల్, మీ ఫ్యామిలీ లైఫ్ స్టైల్ మార్చాలి అనుకుంటే మీరు ఉద్యోగం కొట్టాలి. మీ లైఫ్ స్టైల్ అలాగే ఆ పాడుబండి ఇళ్ళలోనో లేకపోతే అన్నం లేక ఆ పరిస్థితుల్లోనే మీరు బతకాలి అనుకుంటే మీ ఇష్టం, మీరు నెగ్లెక్ట్ చేసుకోండి. సో ఇది దీనికి సంబంధించింది. సో దయచేసి ప్రతి ఒక్కరూ నా ఐఎస్ఆర్ సంబంధించి, సో నేనెవరో మీకు తెలీదు, మీరెవరో నాకు తెలియదు సరిగా, కానీ నా ఛానల్ నమ్మారు కాబట్టి చెప్తున్నాను. నేను ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి ఒక ఏడు సంవత్సరాలుగా ఏడు సంవత్సరాలుగా మేబీ మ్యాక్సిమం. సో నన్ను నమ్మితే ఖచ్చితంగా మీకు నా వల్ల మీకు ఉపయోగపడతారే ఉపయోగపడతానే తప్ప మిమ్మల్ని ఎప్పుడు మీ నుంచి ఒక రూపాయి ఆశించను. మిమ్మల్ని ఎప్పుడు నేను ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్లో నేను ఉండను, ఉండబోను కూడా. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉండను. కావాలంటే మీరు చూసుకోవచ్చు ఎప్పుడు లైఫ్లో ఎప్పుడైనా సరే. సో మళ్ళీ కూడా మీరు అడగచ్చు, అన్న నువ్వు ఆ రోజు ఆ మాట అన్నావు కదా, ఈ రోజు ఇంకెలా అని చెప్పి అడుగు అడగచ్చు. ఆన్సర్ నేను అప్పుడు ఆన్సర్ కూడా ఇస్తాను అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకొని మీరందరూ పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ all the best. Thank you so much. జై హింద్.